నమస్కారం, నా పేరు Shashank Bhupathi. I'm architect. ఇతను మా నాన్నగారు Bhupathi Shankar, senior advocate from Warangal. మా అమ్మగారు Bhupathi Shyamala, fine art artist. So yeah, నేను వరంగల్లో ఆల్మోస్ట్ నా స్టడీ మొత్తం 10th class వరకు వరంగల్లోనే అయింది. దాని తర్వాత నేను ఇంటర్మీడియట్ కూడా వరంగల్లోనే చేశాను. Then after నేను ఆర్కిటెక్చర్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట నా ప్రొఫెషన్ లాగా. So architecture is a creative field. ఈ క్రియేటివ్ ఫీల్డ్లో ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అనేది చాలా క్వశ్చన్స్ ఉంటుండే నాకు. అండ్ హైదరాబాద్లో JNFA యూనివర్సిటీలో 2022లో నా ఆర్కిటెక్చర్ ఫినిష్ అయింది. దాని తర్వాత నేను స్పేస్ ఆర్కిటెక్చర్ అనేది స్పెషలైజేషన్గా తీసుకున్నాను. సో దీని ద్వారా ఎలా అంటే మా అహ్మదాబాద్లో ఆకా స్పేస్ స్టూడియో అనే ఒక కంపెనీకి నేను ఇంటర్న్షిప్కి వెళ్ళాను. అండ్ అక్కడ ఒక 1 ఇయర్ వరకు స్పేస్ ఆర్కిటెక్ట్ లాగా వర్క్ చేశాను. సో ఈ ప్రాసెస్లో అహ్మదాబాద్లో నేను చాలా నేర్చుకున్నాను. ఏంటంటే స్పేస్ గురించి, ఆర్కిటెక్చర్ నుంచి స్పేస్ వరకు వెళ్ళడానికి మనకి ఏవైతే ఫ్యాక్టర్స్ ఇంపార్టెంటో, ఎలాంటి ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేయాలో, like climate factor, environment factor, structures factor. So ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి గురించి ఒక ప్రాపర్ 1 ఇయర్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ సౌత్ ఇండియాకి వచ్చిన తర్వాత నేను ఒక కంపెనీని స్టార్ట్ చేశాను. దాని పేరు Ancient Technologies Design Research Lab. So ఈ Ancient Technologies Design Research Lab ఏంటి అంటే ఏన్షియంట్ ఐడియాస్ని, ఏన్షియంట్ థియరీస్ని తీసుకొని వచ్చి మేము ప్రాపర్గా ఒక థియరీ డెవలప్ చేసి, ఒక ప్రోటోటైప్ డెవలప్ చేసి, ఇలాంటి ప్రోటోటైప్స్ని మేము స్పేస్లోకి పంపించాలని అనుకుంటున్నాము. సో ఎందుకు ఏన్షియంట్ ఐడియాస్ని తీసుకొచ్చి స్పేస్లోకి పంపించాలనుకుంటున్నారు అని అంటే, మన ప్రాచీన కాలంలో వాళ్ళు చేసిన కన్స్ట్రక్షన్స్ కానీ ఏమైనా కానీ అవి చాలా ఎఫిషియెంట్ ఉండేవి. Efficient in the sense properly workable, strength, durability, వాటి స్ట్రక్చర్ కానీ వాటి జామెట్రీ కానీ అవన్నీ ప్రాపర్ ఉండేది. సో వీటి నుంచి ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనము taking this as an inspiration, we are trying to build something in space, that in collaboration with ISRO. So ISRO ద్వారా మేము కొలాబరేట్ అయ్యి and these kind of space structures ని మేము ప్రాపర్లీ ముందే డిజైన్ చేసి వాటి ప్రోటోటైప్స్ ని వాటితోని ఎక్స్పెరిమెంటేషన్ చేసిన తర్వాత in the future missions with ISRO we are trying to plan these kind of space structures and space habitats to be sent into space. So architect అనగానే అందరూ buildings construction and designing, facade designing అని అనుకుంటారు, ప్లానింగ్. బట్ నేను చేసేది ఏంటంటే స్పేస్ ఆర్కిటెక్చర్. సో ఎర్త్ మీద, మూన్ పైన, ఎర్త్ చుట్టూ ఏవైతే కన్స్ట్రక్షన్స్ జరగబోతున్నాయో ఫ్యూచర్లో, like ISRO and SpaceX, NASA అనే పెద్ద పెద్ద నరేంద్ర మోడీ గారు రీసెంట్ గా ఒక పాలసీని తీసుకొచ్చారు. ఏంటంటే ప్రైవేట్ సెక్టర్స్, ప్రైవేట్ కంపెనీస్ అనేది ఇస్రోతోని అనుసంధానాన్ని కొలాబరేట్ అయ్యి వర్క్ చేయొచ్చు. ఇన్ the sense మాకు ఇస్రో ద్వారా యాజ్ అ ప్రైవేట్ కంపెనీ మాకు ల్యాబ్స్ ఇస్తారు, అట్ the same time వాళ్ళ స్పేస్ పోర్ట్ ని కూడా యాక్సెస్ చేసుకోవచ్చు మేము. So these kind of opportunities were developed by in this new policy. So ఈ పాలసీలో స్పేస్ ట్యూటర్ ప్రోగ్రామ్ అనేది ఒకటి స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్. సో ఈ స్పేస్ ట్యూటర్ ప్రోగ్రామ్ లో ఓన్లీ కొంతమందిని, ఏవైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ని is ISRO selecting. So in that selection process, Ancient Technologies was selected as a space tutor. So we got registered as a space tutor. That means space మీద అవగాహన కల్పించడానికి, వర్క్ షాప్స్ కండక్ట్ చేయడానికి మా దగ్గర ఒక మాడ్యూల్ ఉంది. సో ఈ మాడ్యూల్ ని పట్టుకొని మేము different colleges and universities, we have been to lot of universities in India like LPU, Poornima University, JNFA Hyderabad and JBR College, lot of universities. So we conducted our workshops over there and we got tremendous support and also response from the students. So if you are talking about space to the students, and students are very curious. Students are వాళ్ళ క్యూరియాసిటీని మేము క్యాచ్ చేసి, at the same time we're trying to develop this kind of curiosity in architecture in regarding to space. So space sector మీద క్యూరియాసిటీని ఆర్కిటెక్చర్ లో తీసుకొచ్చి ఈ స్పేస్ ఆర్కిటెక్చర్ అనేది ఇంకా డెవలప్ చేయాలనేది మా అల్టిమేట్ ఉద్దేశం అండి. సో ఫారెన్ కంట్రీస్ లో ఇప్పుడు గ్లోబల్లీ మనం చూసుకుంటే there are very few institutes which are teaching space architecture. So space research అనేది చాలా దగ్గర జరుగుతుంది, కానీ స్పేస్ ఆర్కిటెక్చరల్ రీసెర్చ్ అనేది చాలా కొన్ని కంట్రీస్ లో జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్ ఎక్స్, ఇప్పుడు ఎలాన్ మస్క్ ఉన్నారండి. Elon Musk is trying to build city on Mars. So that will be fictional around 2050 or 2070. 2070కి he's trying to build something on Mars. So right now he's working on engines. So SpaceX Starships కానీ, సో వాళ్ళు వాడే రాప్టర్ ఇంజిన్స్ కానీ, so these kind of developments are currently being done globally. So వీటి అడిషన్ తోని మేమేం చేస్తున్నామంటే, from India, where space architectural company అనేది మాది ఒక సెకండ్ కంపెనీ అండి ఇండియాలో. So we're trying to develop all these kind of habitats which are included with SpaceX. అంటే స్పేస్ ఎక్స్ రాకెట్స్ లో పట్టేటట్టు, అంటే స్ట్రక్చర్ కానీ ఏదైనా కానీ ఇవి నుంచి డెవలప్ చేసుకొని we'll be sending into space. ఇండియాలో వచ్చేసి ఈ కోర్స్ మీద ప్రస్తుతానికి ఎలాంటి యూనివర్సిటీస్ కానీ ఎలాంటి కాలేజెస్ కానీ దీనిపైన వర్క్ చేయట్లేదు. So out of my curiosity and out of my personal interest, I started exploring SpaceX websites and వాళ్ళ రీసెర్చ్ పేపర్స్ కానీ, వాళ్ళ నాసాస్ రీసెర్చ్ పేపర్స్ కానీ, ఇవన్నీ చదువుతూ మనకంటూ ఒక మాడ్యూల్ని డెవలప్ చేసాం మేము. So this kind of module will be very much helpful in India. So architecture లో స్పేస్ ని ఇంక్లూడ్ చేయడం అనేది ఇండియాలో ఆర్ ఈవెన్ వరల్డ్ వైడ్ లోనే ఒక 2-3 కంపెనీస్ ఉన్నాయి. So one of our company like Ancient Technologies. So recent గా ఇస్రో స్పేస్ ట్యూటర్ ప్రోగ్రామ్ అనే ఒక క్యాంపెయిన్, ఒక పాలసీ రిలీజ్ చేశారు. So our company, we have around 7 people in our company. We company as a company we registered into that space tutor program. So in that program They be selecting different companies which are eligible to teach these modules. So వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఒకటి ఉంది. So they have seen a lot of things which our companies trying to do in the ancient sciences and also the space programs and also the workshops which already conducted. మేము ఇందాక చెప్పినట్టు చాలా వర్క్షాప్స్ కండక్ట్ చేసాం డిఫరెంట్ యూనివర్సిటీస్లో. దాని నుంచి వచ్చిన రెస్పాన్స్కి అట్ the same time ఇస్రోలో మాకు ఏవైతే కొలాబరేషన్స్ are research collaborations గురించి పెట్టిన ప్రపోజల్స్ వాళ్ళకి నచ్చి ఈ స్పేస్ ట్యూటర్ ప్రోగ్రామ్కి మమ్మల్ని రిజిస్టర్ చేశారు. 100 to 120 people all over India. All over India. 120 companies అనుకోండి. So 120 companies is ancient technologies first from Telangana and South India.
Telangana నుంచి ఒక్కడే, Telangana నుంచి ఒక్కడే.
తెలంగాణ నుంచి ఒకరు సార్. ఈ ప్రాజెక్ట్ ఎన్ని డేస్ ఉంటుంది? అంటే వాళ్ళతో టైఅప్ అవుతారు కదా మీరు?
So this will be a lifetime collaboration, sir. Like to be frank, Ancient Technologies is a private limited company now, and this company will be for it will be for lifetime. So whatever the collaboration we are trying to do right now, we will be associating with them in the future missions like Gaganyaan or Aditya L1. We will have different set of missions issued by ISRO by 2030. So our plan is to do our research and promote our research material to ISRO by 2030. ఇప్పుడు ఆస్ట్రోనట్స్ స్పేస్ స్టేషన్కి వెళ్తారు, ఆర్ ఎల్స్ మూన్ మీదకి వెళ్తారు, మార్స్ మీదకి వెళ్ళే మిషన్స్ ఉన్నాయి. సో అలాంటి మిషన్స్ లో వీళ్ళకి అక్కడ వెళ్ళినప్పుడు ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక ఆపర్చునిటీ, ఒక సేఫ్టీ షెల్టర్ అనేది మనం క్రియేట్ చేయాలి. సో ఆ సేఫ్టీ షెల్టర్ అక్కడికి పోయి వాళ్ళు కట్టుకోలేరు. ఆ పాయింట్ లో అక్కడ material resource availability will be very low. So what we do is ఇక్కడే ఆ మెటీరియల్ అంతా గ్యాదర్ చేసుకొని ఒక ప్రోటోటైప్ ని రెడీ చేసుకొని దాన్ని రాకెట్ లో పెట్టుకొని this rocket will be carrying this payload into the space. వెళ్ళిన తర్వాత then they'll deploy it. దాన్ని డిప్లాయ్మెంట్ అంటాం. సో ఈ డిప్లాయ్ ప్రాసెస్ లో ఇంత చిన్న ఉన్న హ్యాబిటేట్ దాన్ని ఓపెన్ చేస్తే, డిప్లాయ్ చేస్తే ఈ రూమ్ కంటే పెద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay.
So it will be deployed and open as a house. So అప్పుడు ఏమవుతుందంటే it will be easier for them. వాళ్ళు ఆ స్పేస్ సూట్ చేసుకొని ఉన్నా కూడా వాళ్ళు బయటికి వెళ్ళి అంత హజార్డ్ అనేది క్రియేట్ అవ్వదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడే జనరేట్ చేసి, ఇక్కడే మాడ్యూల్ రెడీ చేసి స్పేస్ లో పంపించి అక్కడ డిప్లాయ్ చేస్తాం.
నమస్కారం అండి, నా పేరు Bhupathi Shankar, senior advocate of Warangal bar. Since about 1996 నుండి ఇక్కడ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నా. మా అబ్బాయికి చిన్నప్పటి నుంచి కూడా స్పేస్ అంటే ఒక ఆసక్తి ఉండేది. అయితే దాన్ని ప్రతి ఏ డౌట్ అయినా కూడా నా ద్వారా తీర్చుకునేవాడు. నాకు చిన్నప్పటి నుండి స్పేస్ మీద ఒక అవగాహన, ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను ప్రతి ఆర్టికల్స్ చదివేది, వాడికి చిన్నప్పటి నుండి మోటివేషన్ చేసేది. దాంతో ఒక క్యూరియాసిటీ అని పెరిగింది. పెరిగిన తర్వాత ఆర్కిటెక్చర్ ఇంటర్కి వచ్చాడు, తర్వాత ఆర్కిటెక్చర్ చేశాడు. ఆర్కిటెక్చర్లో ఈ స్పేస్ ఆస్ట్రానమీకి సంబంధించిన దాన్ని జోడించడము, ఇటువంటి వరల్డ్ వైడ్ కొన్ని కంపెనీస్ మాత్రమే ఉండవు, దాని మీద రీసెర్చ్ చేసుకుంటూ మన ఇండియాలో చాలా యూనివర్సిటీస్ పిలిస్తే మన గెస్ట్ లెక్చర్గా వెళ్ళేవాడు. అక్కడి నుంచి వాళ్ళ నుంచి అవార్డ్స్ కూడా తీసుకున్నాడు. ఈ మధ్య వచ్చినటువంటి మోడీ పాలసీలో ఏంటంటే మన స్పేస్ మీద అవగాహన తక్కువ ఉన్నది, ప్రపంచ దేశాలు ముందుకెళ్తున్నాయి కాబట్టి స్పేస్ ట్యూటర్స్ అంటే వీటి గురించి అవగాహన కల్పించడానికి కొందరిని అపాయింట్ చేయాలని చెప్పేసి ఇస్రోకు డైరెక్షన్స్ ఇస్తే ఇస్రో వాళ్ళు ఆ ప్రాజెక్ట్లో భాగంగా మా అబ్బాయి company ancient technologies company start చేశాడు. 2 years అయింది. ఆ కంపెనీ ప్రొఫైల్, వీళ్ళ ఆలోచన విధానం ఇస్రో వారికి నచ్చి వారే తనకి ఆఫర్ ఇచ్చారు. నిన్ననే కన్ఫర్మేషన్ లెటర్ వచ్చింది స్పేస్ ట్యూటర్గా. దీనికి చాలా సంతోషంగా ఉందండి మాకు. Anyway, congratulations to my son Shashank.
Bhupathi Shashank అండి, పాప భూపతి శిశిర. వీళ్ళిద్దరు కూడా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే రొటీన్ ఇప్పుడున్న చిల్డ్రన్ లెక్క వాళ్ళ థింకింగ్ లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా డిఫరెంట్ గా చేస్తారు. రొటీన్ వద్దు మమ్మీ, నేను ఫారెన్ పంపాలని 2 years back అనుకున్నాం, లేదు ఏదైనా చేయాలంటే నేను ఇండియాలోనే చేస్తాను, బయటికి వెళ్ళాను. వాళ్ళ డాడీ బాగా ఫోర్స్ చేసింది, అయినా తను లేదు నేను ఇక్కడ చేసి ఇక్కడ ఏదైనా సాధించినాక బయటకు వెళ్తాను. పాప ఏమో ఇప్పుడు బీఎస్సీ బయోటెక్నాలజీ హైదరాబాద్ లో చేస్తుంది. తను కూడా తన ఇష్టంగా చేసుకుంది. నేను ఆ కోర్స్ తీసుకుంటా మమ్మీ అంటే మేము ఎంకరేజ్ చేసాము, పంపించాము. తను అక్కడ టాపరే కాలేజ్లో. ఇక్కడ తను కూడా ఏ స్టడీ అయినా టాపర్లోనే ఉన్నారండి చిన్నప్పటి నుంచి. మా బాబు ఇంట్రెస్ట్ ఎప్పుడూ నేను కాదనలేదండి. ఫస్ట్ నుంచి వాడు ఏది చేస్తా అన్నా ఎంకరేజ్ చేశాను. అది తను స్టడీయే కానీ ఏది తీసుకుంటా అన్నా ఎంకరేజ్ మాత్రం ఖచ్చితంగా ఉంది. సక్సెస్ అవుతాడని నమ్మకం ఉంది. అట్లే ఒక 2 years back తను యాన్షియంట్ టెక్నాలజీ కంపెనీ పెట్టుకున్నాడు. అది ఇప్పుడు మాకు చాలా సంతోషం ఏంటంటే ఇస్రో నుంచి ఇట్లా లెటర్ రావడం నిన్ననే వచ్చింది. ఇక నాకు మాటలు రావట్లేదు, వీడికి అనుకున్నది జరిగింది, అది చాలు, చాలా హ్యాపీగా ఉన్నాం.
మీ అబ్బాయి పెరిగి పెద్ద అయినాక ఏం కావాలని కోరుకుంటారు మరి?
ఫస్ట్ నుంచి వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేయాలనుకున్నాను. ఇప్పుడు బాబు ప్లస్ పాప వాళ్ళు ఏదంటే అది నాకు వాళ్ళు చేపించడం ఇష్టం. మా ఎంకరేజ్ అయితే వాళ్ళు ఏం చేస్తారో ముందు కొంచెం చెప్పడమే, చేయండి మేము మీకు అనుకున్నామని చెప్పడం అదే అండి. కానీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, వీడు అనుకున్నది సాధించాడు. I feel very proud my children అండి. మీ అందరి ఆశీస్సులు కూడా మా పిల్లలకి ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.